చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు శాసనసభలో ఎలాగైతే అవమానించారో అవమానించిన వాళ్ళందరికీ చెప్పుతోని కొట్టినట్లుగా మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కష్టపడి మన ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. కొడాలి నాని, వంశీ గంగులు రాని ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటా? ఆ రోజు అసెంబ్లీలో మీరు ఎంత అవమానించారు ఎంత అవమానించారు చంద్రబాబు నాయుడు గారంటే అసెంబ్లీలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధిస్తామని ప్రతి మీటింగ్లో ఊదరగొట్టి ప్రతిపక్షం లేకుండా ప్రతిపక్షం లేకుండా ఎంతవరకు రాష్ట్ర చరిత్రలో పక్షం లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారాన్ని చూస్తున్నారా? ఒకసారి చూడండి, ఆ జనాన్ని చూడండి, ఆ ఆ కేంద్ర మంత్రులు వచ్చి మనకిచ్చే విలువ చూడండి. మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి మూడు మొక్కలాట ఆడారు కదా. ఒకటే రాజధాని, అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు ఇక్కడే ఇదే అమరావతిలో ఇదే చోట నిలబడి ఎక్కడైతే మీరు అవమానించారో అక్కడే ప్రమాణ స్వీకారం చేసి చంద్రబాబు అంటే ఏంటో, తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో, తెలుగువారి దమ్ము అంటే ఏంటో చూపించడంతోనైనా పెట్టుకోండి. కానీ తెలుగుదేశం ప్రభుత్వంతో పెట్టుకుంటే, తెలుగుదేశం ప్రజలతో పెట్టుకుంటే, తెలుగుదేశం నాయకులతో పెట్టుకుంటే, చంద్ర ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకుంటే ఏం జరుగుద్దో. ఇది ప్రజా తీర్పు, ఇది ప్రజా తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పు. ప్రతిపక్షం లేకుండా రాష్ట్ర చరిత్రలోనే లేదు. మీకు పట్టింది ఆ గతి. భగవంతుడున్నాడు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముందు నడిపించే ప్రజలు ఉన్నారు. మన చంద్రన్నకి విజయాన్ని అందించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అని నేను అని ప్రమాణ స్వీకారం చేయటం కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత ఎన్ని అవమానాలు భరించాడు మేము కల్లారా చూశాం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఆయన నిరంతరం రాష్ట్రంలో ఒకవైపు ఎండలు ఎండలు మండుతున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు నిరంతరం తిరిగి కోసం పనిచేసి రాష్ట్రాన్ని కాపాడాలని వేసి ఈ విజయాన్ని మనకందరికీ సొంతం చేయటానికి ఆయన పట్టుదలగా కృషి చేశాడు. అది సిబిఎన్ అంటే.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.